సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అధ్యక్షతన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు వెంకటాచలం మండలంలోని జంగాలపల్లి ఇడిమేపల్లి గిరిజన కాలనీ నందు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులు అందించడంతో పాటు ముందస్తు భోగి మంటలను వేయడం జరిగింది. ఈ సంక్రాంతి రాష్ట్ర ప్రజలందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని, అవినీతి పరులను పూర్తిగా వాళ్ళలో ఉండే అవినీతిని దహించి మంచివారిగా మార్పు చెందే విధంగా ఈ భోగి మంటలను వెలిగించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమి పరిపాలన, కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం చేస్తున్న అనేక సంక్షేమ ఫలాలను వారికి అందిస్తూ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి వైపు నడిపించి పేద బడుగు బలహీన వర్గాల జీవితాలలో వెలుగులు నింపే విధంగా ఉండబోతుందని ఆకాంక్షిస్తూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ భోగి మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జనసేన పార్టీ నుంచి మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తరపున శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పినిశెట్టి మల్లికార్జున్, సందూరి శ్రీహరి, రహీం, స్థానికులు పొట్లూరు సుబ్రహ్మణ్యం, రామిరెడ్డి, పొట్లూరు స్రవంతి స్థానికులు పాల్గొన్నారు.
ఇంతవరకు అని రాస రాయాలి. రాస్తే ఏంటంటే ఈ ఫోటో ఎవరైనా తీసుకొని ప్రయత్నం చేసినప్పుడు ఓ వాళ్ళు కూడా అలవాటు అవుతారు. మన ముగ్గు ఇంకో పది మంది నేర్చుకుంటారు. అందులో వెంకటేశ్వర స్వామి చేశారు, సూపర్ దేవుడు ముగ్గు. పదిహేను చుక్కలు ఒకటి ఒక వరుస వచ్చేదాకా, అంటే ఒకటి వచ్చేదాకా. అర్థమైంది చెప్పండి అమ్మా ఒకసారి, మీరు వేశారు కదా ఇదేంది?
అమ్మాయి అమ్మాయి చెరుకు పట్టుకుంది, కొండ వెలిగించింది, గాలిపటాలు ఎగరే.
ఆ, ఓకేనా? చప్పట్లు తట్టండి. మళ్ళీ.
చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారమ్మ దొరికెనమ్మ ఈ వాడలోన, బంగారు బంగారు బిందె తీస బామాని లేకపోతే భగవంతుడరాయనమ్మ ఈ వాడలో.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే సంక్రాంతి సంబరాలలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచల మండలం జంగాలపల్లి గిరిజన కాలనీ నందు ఈ యొక్క ముగ్గుల పోటీలను నిర్వహించడం, మా సోదరులందరూ కూడా మా సోదరీలందరూ కూడా ఈ యొక్క ముగ్గుల పోటీల్లో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో చక్కగా మన సాంప్రదాయాన్ని మన భావితరాల రాబోయేటువంటి ప్రతి ఒక్క బిడ్డకి కూడా తెలియజేసే విధంగా ఈ యొక్క ముగ్గులను వేయడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ అంటే ఈ యొక్క సంక్రాంతి సంబరాలలో ఎప్పుడో కూడా ఒక అడుగు మేము ముందుంటాం. అందులో భాగంగా ఏ కల్మషం లేకుండా మనమంతా ఒకటే అనేటువంటి భావనతో మా ఆడపడుచుల మధ్యలో ఈ యొక్క పండుగ వాతావరణాన్ని ఈరోజు నిర్వహించడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. నా జీవితంలో మొట్టమొదటిసారిగా సంక్రాంతి అంటే ఎలా ఉంటుంది, సంక్రాంతికి ముగ్గులేస్తే ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా చేసుకోవడం అంటే ఎలా ఉంటుందని ఇక్కడ చూపించారు. నిజంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంక్రాంతికి కూడా ముందుగానే ఇక్కడే వీళ్ళంతా కూడా నా కుటుంబ సభ్యుల్లాగే పండుగ నిర్వహించేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా రాష్ట్ర ప్రజలు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇటువంటి పండుగలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సంక్రాంతి అని అంటే ఒక కులానికో ఒక వర్గానికో ఒక మతానికో సంబంధించినది కాదు. ఈ సంక్రాంతి అనేది ప్రతి ఒక్కరూ కూడా మన సంపద ఏదైతే మన వనరులు వీటన్నిటిని కూడా పూజించుకునేదానికి ఒక మంచి చక్కటి అవకాశం. ఎక్కడెక్కడ ఇతరితర రాష్ట్రాల్లో ఇతరితర దేశాల్లో బతుకు తెరువుకు వెళ్ళి ఈ సంక్రాంతికి సొంత గ్రామాలకు వచ్చి పల్లెల్లో పచ్చని పొలాల మధ్య గ్రామాల మధ్య పండుగను చేసుకునేటువంటి వాతావరణం ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన నియోజకవర్గమైనటువంటి పీఠికాపురంలో ముందస్తుగా సంక్రాంతి వేడుకలను నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మా వంతు మేము కూడా ఈరోజు నిర్వహించాం. ఈ భోగి ముందస్తుగానే ఈ భోగిలో ఏదైతే మన కష్టాలు, మన నష్టాలు, మన బాధలన్నీ కూడా ఈ భోగిలో వేసి అగ్నిలో దహించి వేసి రాబోయే రేపటి నుంచి కూడా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరి జీవితాలలో ఆయుర ఆరోగ్యాలతో వెలుగులు నింపే విధంగా ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుతూ, ఎవరికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆస్తులు పంచించలేకపోవచ్చు కానీ నా వంతు మాట సాయం చేసి మీకు అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.